నమస్తేనండి, welcome to Bharathamma Vantalu. నేను భారతిని. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో బిస్కెట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటిని చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మైదా లేకుండా గోధుమ పిండితో బిస్కెట్లు ఎలా తయారు చేసుకోవాలో పూర్తి వీడియో చూడండి. ఎలా వచ్చిందో చూసి కామెంట్ చేయండి. ముందుగా ఓ మిక్సీ జార్ తీసుకొని అందులోకి అరకప్పు ఉప్మా రవ్వ వేసి అరకప్పు పంచదార వేసి ఈ విధంగా మెత్తని పౌడర్లో మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఓ స్పూన్ బటర్ వేసి వేడివేడి నూనె కానీ ఆయిల్ కానీ నాలుగు స్పూన్లు వేసి చేతి వేళ్ళతో ఆయిల్ బటర్ అంతా పిండికి పట్టేలా బాగా కలుపుకొని చేతిలోకి ఇలా తీసుకొని ముద్దలా అంటే ముద్దలా రావాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్టు పిండి. గోరువేడిగా ఉండే నీళ్ళు హాఫ్ కప్పు వేసి దీన్ని మరీ గట్టిగా ఒత్తేయకూడదు. అప్పుడు మీకు బిస్కెట్లు అనేది లోపల గుల్లగా క్రిస్పీగా రావు. వేడి వేడి ఆయిల్ కానీ నెయ్యి కానీ మళ్ళీ ఓ స్పూన్ వేసి ఓ స్పూన్ ఇలాచి పౌడర్ వేసి చిటికెడు ఉప్పు వేసి ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. నేను మొత్తం కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఒక ఇరవై నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీస్తే పిండి సాఫ్ట్గా అయింది. ఇప్పుడు ఇందులో నుంచి మొత్తం ఒకేసారి కాకుండా టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని దాని మీద నెయ్యి కానీ పొడిపిండి కానీ చల్లుకోవాల్సిన అవసరం లేదు. పిండి ముద్దను తీసుకొని చపాతీ కర్రతో రౌండ్గా ప్రిపేర్ చేసుకోండి. మరీ పలుచగా కాకుండా ఈ విధంగా హాఫ్ ఇంచి మందంతో ఒత్తుకోండి. బిస్కెట్స్ క్రిస్పీగా గుల్లగా రావాలంటే దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నారంటే క్రిస్పీగానే కాకుండా లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. చపాతీ కర్రతో అంతా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నా చూడండి. హాఫ్ ఇంచి మందంతో ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ మందంతో ఒత్తుకున్న తర్వాత ఇలా రౌండ్ షేప్లో ఉండే మూత ఏదో ఒకటి తీసుకొని మన కిచెన్లో ఏదో ఒక మూత ఉంటాయి కదండి, మీకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోండి. నేను ఇక్కడైతే రౌండ్ షేప్లో ప్రిపేర్ చేస్తున్నాను. చూసారా ఎంత బాగా వచ్చాయి బిస్కెట్లు. ఈ విధంగా అంతా పిండితో కూడా బిస్కెట్లు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా బిస్కెట్లన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, దాన్ని పారేయాల్సిన అవసరం లేదు. దాంతో కూడా మళ్ళీ దాన్ని ముద్దలాగా చుట్టుకొని బిస్కెట్లు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని బిస్కెట్లు ప్రిపేర్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నా చూడండి. అన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బిస్కెట్లు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకోండి. ఇలా ఒక బిస్కెట్ వేసుకొని చూడండి, లైట్ గా పొంగు అనేది రావాలన్నమాట. నూనె అనేది ఎక్కువ వేడిలో ఉండకూడదు, చాలా తక్కువ హీట్ లో ఈ బిస్కెట్ ని ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువ పొంగు రాకూడదు, ఎక్కువ హీట్ గా అనేది ఉండకూడదు. వీటిని లో టు మీడియం తో ఫ్రై చేసుకోవాలి. వీలైనంత వరకు గరిటెతో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసేసిన వెంటనే మెత్తగా అనిపిస్తాయి. కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. కొద్దిగా చల్లారాక క్రిస్పీగా ఉంటాయి. మైదా లేకుండా గోధుమ పిండితో చాలా రుచికరమైన గోధుమ పిండితో బిస్కెట్లు రెడీ అయిపోయినాయి. గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ కూడా. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో చూసి కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.